అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. You naughty Sweety, ఈ విషయం గాని మా ఆవిడికి తెలిసిందంటే నిన్ను నన్ను కలిపి ఏరియల్లో ముంచి బండకేసి బండగా బాది పిండేసి మండుటెండలో ఎండవేస్తుంది మరి అంటూ కిలకిల చిలకల ఫోన్లో మాట్లాడుతూ నవ్వేస్తూ ఇంటి నుండి బయటకు వచ్చిన కృష్ణారావు బైక్ తుడుస్తున్న రామ్మూర్తిని చూసి గతుక్కుమని, లిల్లీ నీకు తర్వాత ఫోన్ చేస్తాను, ఉంటాను అంటూ చటుక్కున సెల్ ఫోన్ కట్ చేసి లటుక్కున ముఖం అటు తిప్పి, చచ్చింది గొర్రె, పొద్దున్న లేచి పులిసిన పెరుగువడలాంటి మా ఆవిడ ముఖం చూసినప్పుడే అనుకున్నాను ఇలాంటి ఆపద అవధల్లేకుండా వస్తుందని అనుకుంటూ పిల్లిలా అడుగులు ముందుకు వేస్తున్న కృష్ణారావుని చూసిన రామ్మూర్తి, కృష్ణారావు కృష్ణారావు కాస్త బిగ్గరగా పిలిచాడాయన. కానీ అతని మాటలు వినబడినట్టే అడుగులు ముందుకు వేస్తున్నాడు కృష్ణారావు మరింత వేగంగా. ఏమయ్యా కృష్ణారావు, అలా విని కూడా విన్నట్టుగా నిన్ను కాదన్నట్టుగా వెళ్ళిపోతున్నావంటే మన కాలనీ వాళ్ళు అనుకుంటున్నది నిజమే అని నేను అనుకోవలసి వస్తుంది మరి అన్నాడు రామ్మూర్తి లౌక్యంగా. ఆ మాటలు విన్న కృష్ణారావు వీడి తెలివి తెల్లారిపోను, కరెక్ట్గా స్పాట్ చూసి లైట్ వేశాడు. ఇప్పుడు ఆగకపోతే కాలనీలో షికారు చేసే పుకారు నిజమే అని మా ఆవిడికి చెప్పినా చెప్తాడు దరిద్రుడు అని మనసులో అనుకుని, ఆ రామ్మూర్తి గారు మీరా, ఇంకెవరో అనుకున్నాను, చెప్పండి ఏంటి విశేషాలు అడిగాడు. ఏం లేదు కృష్ణారావు గారు, మీ శ్రీమతి మీరు అని అతను మరేదో అనేంతలో, ఆ అర్థమైంది, నేను మా ఆవిడికి ద్రోహం చేస్తూ వేరే అక్రమ సంబంధాలు కలిగి ఉన్నాయని అందరూ కోళ్లే కుక్కురూకూ అని నన్ను వెక్కిరిస్తున్నారన్నయ్యగా, అవన్నీ మా శ్రీమతి అపోహ. అయినా మీరు దాని గురించి మాట్లాడుతారని నేను అనుకోను, ఎందుకంటే మీకు నా గురించి బాగా తెలుసుగా. అవును, నీ గురించి నాకు తెలుసు, నువ్వు అట్లాంటి వాడివి కాదు. అలాగే నేను అడగాలనుకున్నది అది కాదు, వేరే చెప్పాడు రామ్మూర్తి. అలాగా, అయితే సందేహించక అడగండి మరి చెప్పాడు కృష్ణారావు ధీమాగా. ఏం లేదు, మనమిద్దరం ఆఫీసులో లోన్ పెట్టి ఒకేసారి ఒకే రోజు LCD TV, fridge, washing machine, computer, home theatre లాంటివి కొన్నాం కదా. ఆ అవును చెప్పాడు కృష్ణారావు అటు ఇటు పైకి కిందకి వింత విచిత్ర చూపులు చూస్తూ కంగారుగా.
కానీ నిన్న మా ఆవిడ మీ ఇంటికి వరలక్ష్మీ వ్రతానికి వచ్చినప్పుడు అవేవి మీ ఇంట్లో కనిపించలేదందే అడిగాడు సందేహంగా. అదా, ఏం లేదు, ఇప్పటికే మేమిలా ఉన్నామని మా ఇంటి ఓనరు వానర బుద్ధితో అసలు సహించలేకపోతున్నాడు. ఒట్టు కుళ్ళు మనిషి. ఇప్పుడు ఈ వస్తువులన్నీ ఇంట్లో పెడితే అద్దె రెట్టింపు చేస్తాడేమోననే భయంతో మా ఆవిడికి కూడా తెలియకుండా వాటిని సీక్రెట్గా ఓ చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని అందులో అందంగా ఉంచాను. త్వరలో పెద్ద ఇల్లుకి మారాక వాటిని మళ్ళీ మా ఇంటికి తెచ్చేస్తా అంతే అని రామ్మూర్తితో చెప్పి వస్తాను, చిన్న పనుంది అంటూ కంగారుగా వెళ్ళిపోయాడు కృష్ణారావు. అలా చెప్పి వెళ్ళిపోయిన కృష్ణారావుని చూసిన రామ్మూర్తి గారి శ్రీమతి వచ్చి, అవునండి, అతను చెప్పిన సామాను చూసుకోవడానికి గాను అతని పియ్యే పిల్లని కూడా ఆ ఇంట్లో ఉంచాడు. మొన్న మార్కెట్కి వెళ్ళి వస్తూ అతను ఇప్పుడు చెప్పిన అడ్రస్లోనే చూశాను చెప్పిందామె. ఆ మాటలు విన్న రామ్మూర్తి కొద్ది క్షణాలు దీర్ఘంగా ఆలోచించి, అంటే కృష్ణారావు తన వస్తువులు ఉంచింది చిన్న ఇంట్లో కాదన్న మాట, చిన్నిళ్ళలోనన్న మాట అంటూ రూఢీ చేసుకున్నాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.